ఈరోజు జాతీయ పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా గూడూరు నందు డాక్టర్ సిఆర్ రెడ్డి పెన్షనర్స్ భవన్లో రిటైర్డ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటానని, ఇక మీదట ప్రతి ఏటా జరిగే పెన్షనర్ల దినోత్సవం ఆర్థికంగా అయ్యే ఖర్చు తాను భరిస్తానని, తన కుటుంబంలో చాలా చాలా మంది రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని తెలిపారు. సీనియర్ సిటిజన్స్ అయినా మీ అందరి ఆశీస్సులు తనకు ఉండాలని, కూటమి ప్రభుత్వం దశల వారీగా గత ప్రభుత్వంలో ఇవ్వనటువంటి ఉద్యోగ పెన్షనర్ల బాకీలను చెల్లించడం జరుగుతూ ఉన్నదని రాష్ట్ర ఉద్యోగ సంఘం జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ కూడా తెలియజేశారని తెలిపారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలపడానికి తన వంతు కృషిగా స్థానికునిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానన్నారు.
నా కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ పువ్వులుగా ఎగిసిన రోజు, పువ్వులైన కోరికలే గుండెలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు. మామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
రోజు ఆ వసంతాలు పూచే నేటి రోజు. ఆ హలో హలో, ఇప్పుడు నేను పాడాను, నన్ను పాడమన్నారు, నేను పాడాను. అందరూ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు బాత్రూములో అయినా పాడుకునేవాళ్ళు, పాటలు పాడుకునే సంగీత సముద్రంలో దోస్తా ఈత వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా చాలా కష్టం అన్నమాట మునిగిపోవడం. ఎందుకంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఒక చిన్న పాట పాడతాను, దాంట్లో నేను మధ్యలో వచ్చి పాడతా. ఆ పాట ప్రారంభం మీరు చెప్పాలి. మనం చిన్న రిక్రియేషన్ సమయం ఉంది కాబట్టి సమయం ఈ
ఎన్వి కృష్ణ గారు బొక్కలు కోరుతున్నాం.
పద్మార్కం గజానన మహర్నిశం అనేక ఏకదంతముపాస్మహే.
మా గూడూరు యూనిట్లో 1020 మంది మాత్రమే చేరి ఉన్నారు. సుప్రీంకోర్టు గూడూరు సబ్ ట్రెజరీలో పెన్షన్కు రావాల్సిన పెన్షన్ జాబితాను ప్రతి నెల 25 తేదీలో తయారు చేసి రిజర్వ్ బ్యాంకు పంపుతున్న గూడూరు మా యూనిట్ 2025 జనవరి నుంచి డిసెంబర్ 25 వరకు చేసిన కార్యక్రమం. గారు చెవి, ముక్కు, గొంతు స్పెషలిస్ట్, బీపీ, షుగర్ టెస్టులు చేసి వాళ్ళ శరీర సలహాలు కూడా గురించి, యోగాల గురించి, మన ఆరోగ్యం గురించి కూడా తెలిపారు. మొత్తం 1021 మంది సభ్యులు ఉన్నారు. సబ్ ట్రెజరీలో పెన్షన్ మొత్తం 16.
రిటైర్డ్ అయ్యి వాళ్ళకు మాత్రం ఇక మీదట 8వ పిఆర్సి.
సార్ అట్లాగే ఉండండి సార్, ఫోటో ఒకటి తీస్తాను. Okay sir.
కనబడలా.
Okay sir.
మా బంధువులందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈరోజు కూడా. అదే కాకుండా మీరందరూ అభిమానం నా మీద నుంచి నన్ను ఎమ్మెల్యే కూడా 2 సార్లు చేశారు. కాబట్టి దానికన్నా ముఖ్యం మా కార్యక్రమం, మా ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కార్యక్రమం అని చెప్పి ఒక 2 అవర్స్ పర్మిషన్ అడిగి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, మా విజయభాస్కర్ అన్న, సారీ లక్ష్మీనారాయణ గారు చాలా స్పష్టంగా ఎక్కడ కూడా వాస్తవాలు మాట్లాడారు మీరు. దాంట్లో ఏమి ఒకవేళ ఎమ్మెల్యే ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా సమస్యలు అనేటివి తప్పదు, ప్రతి ఒక్కరి సమస్యలు ఉంటాయి, చెప్పాల్సిందే. మొహమాటం పోతే మళ్ళీ ఇబ్బంది అయ్యే కార్యక్రమం కాబట్టి బాగా చెప్పారు. అట్లాగే ముఖ్యంగా పెద్దలు చెప్పిన విధంగా స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 10,000 కోట్లు ఈ యొక్క ఎంప్లాయీస్ కావచ్చు, మా గవర్నమెంట్ సంబంధించిన ఎంప్లాయీస్కి అందరూ కూడా విడుదల చేసింది గవర్నమెంట్. అట్లాగే విద్యాసాగర్ గారు, మీ జేఏసీ చైర్మన్ గారు మొన్న కూడా సీఎం గారితో మీటింగ్ పెట్టారు. ఒక్కోటి కూడా అన్నీ సహాయం చేస్తామని చెప్పి సీఎం గారు చెప్పారు. ఎందుకు చెప్తామంటే గతంలో ఈ వాయిస్ మనకు ఎవరికి లేదు. గత 5 సంవత్సరాల్లో పెట్టిన బకాయిలు ఇవన్నీ అప్పుడు వాయిస్ మనకు లేదు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ వాయిస్ వచ్చింది. అప్పుడు ఎవరు మాట్లాడేవారు కాదు. అది కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అప్పట్లో టీచర్లని బ్రాందీ షాపుల దగ్గర క్యూ కట్టేటట్టు గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది. క్యూ పెట్టేది టీచర్స్ ఏది బ్రాందీ షాపుల దగ్గర. అట్లాగే బాత్రూమ్ని ఫోటోలు తీసి కూడా అప్లోడ్ చేయాలి గతంలో, గత గవర్నమెంట్ సంగతి చెప్తున్నా మీకు. అంటే వాళ్ళు చేసిన దానివల్ల ఈరోజు ఇంత అప్పుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ ఈరోజు మీరు చెప్పినట్టు మీ యొక్క డిమాండ్స్ని ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పి తెలియదు. ఎందుకంటే నమ్మకంతో మీరు గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా మీరు పెట్టే డిమాండ్స్లో ఖచ్చితంగా 70-60% అన్నా చేయాల్సిన బాధ్యత అధికార పార్టీ మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు అందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్, అలాగే మా స్టేట్ బ్యాంక్ సార్ శర్మ గారు చెప్పారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎన్ని విధాల అయిన తర్వాత ఏ విధంగా ఇబ్బంది పడతారు. అలాగే సార్ వస్తే నేనే కిందకు వచ్చాను అని చెప్పినందుకు మనస్ఫూర్తిగా శర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సంతోషం, పెద్దల పట్ల ఆ గౌరవం ఉండాల్సిన అవసరం అందరికి కూడా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ అయిన తర్వాత మన బిడ్డలు ఎక్కడ ఉంటారో, వేరే దూరంగా ఉంటారు, మన మనవాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ బిడ్డలను చూసుకుంటారు తప్ప మనోళ్ళ పట్ల నిర్లక్ష్యం వహించేటువంటి కార్యక్రమం. అయినా మీరందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఇప్పుడు కూడా రిటైర్ అయినా కానీ మీ సమస్యల కోసం మా లక్ష్మీనారాయణ గలమెత్తి మాట్లాడుతున్నాడు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా. అదే ఆ పోరాటం కావాలి. మిమ్మల్ని చూస్తే నాకు సంతోషం వేస్తుంది, ఎందుకంటే అది ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ వయసులో కూడా మా సమస్యలు మా యూనియన్ అని మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా సంతోషం. అది మాలాంటి వాళ్ళందరూ కూడా స్ఫూర్తినిచ్చేటువంటి ప్రసంగం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా గతంలో ఈ బిల్డింగ్ కోసం ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదో అంత నా వంతు నాకు చేయగలిగిన సహాయం చేశాను తప్ప ఎక్కువ ఏం చేయలేదు. అట్లాగే మా సారు చెప్తున్నారు, సునీల్ కుమార్ చేశాడంటే చేయాల్సిన బాధ్యత నా మీద. ఎందుకంటే మీ అందరి దయవల్ల ఎమ్మెల్యేనైనా మా అమ్మనైనా మా మామలు మా అత్తలు అందరూ కూడా ఉద్యోగస్తులు కాబట్టి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఎమ్మెల్యే కాబట్టి చేయలేను కదా, ఎమ్మెల్యేని కాబట్టి చేశాను. మామూలు సాధారణ పౌరులు అయితే చేసే పరిస్థితి కాదు. కాబట్టి ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి నా యొక్క పూర్తి సపోర్ట్ ఉంటుందని చెప్పి కూడా నేను మరొకసారి నేను తెలియజేస్తున్నా. మా అధ్యక్షులు పర్మిషన్ ఇస్తే ఆ రోజు చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే దాని ముందు పోదాం ఒక్క నిమిషం. ఈ పాపం ఎవరిది? ఈ గూడూరుని తిరుపతిలో కలిపే పాపం ఎవరిది? అప్పుడేమో స్పందించారా? అప్పుడేమైనా ప్రెస్ మీట్లు ఇచ్చారా? అప్పుడేమైనా ధర్నాలు చేశారా? అప్పుడేమైనా జేఏసీ ఏర్పడే విధంగా పోరాటం చేశారా? చెప్పండి, మీరే చెప్పండి, గుండె మీద చేసి చెప్పండి. ఈ పాపం తెలుగుదేశం పార్టీది కాదు, చంద్రబాబు నాయుడుది కాదు, ఈ పాపం గత ప్రభుత్వం. అవునా కదా చెప్పండి, మీరే చెప్పండి. ఏ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు మీకు ఏ విధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్కి రూల్స్ పెట్టుకుని పోరాడతారో, ఏ ఎమ్మెల్యే అయినా కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఏం మాట్లాడకూడదు. అయినా మీ ఎమ్మెల్యే మీ గూడూరు రోడ్డు కాబట్టి అవసరమైతే రాజకీయాలు వదులుకుంటానని చెప్పారు. అట్లాగే అసెంబ్లీలో 2 సార్లు మాట్లాడారు, మమ్మల్ని గూడూరులో కలపండి సార్, మాకు అన్యాయం ఉంది, చాలా దూరం మాదని కూడా అన్నీ కూడా స్పష్టంగా మీ అందరూ కూడా తెలుసు నేను మాట్లాడాను. ఎందువల్లంటే ఇది ముందు పార్టీ, సారీ ముందు గూడూరు, తర్వాత పార్టీ. ఎందుకంటే మీ అందరి దయ లేకపోతే నేను ఓడిపోయింటే మాట్లాడే పరిస్థితి నాకు లేదు. కాబట్టి ముందు లోకల్ మన గూడూరు మనకు అవసరం, తర్వాత మిగతా పార్టీ అని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు నేను మాట్లాడేదాన్ని కూడా నా పైన చాలా ప్రెజర్స్ ఉన్నాయి, అయినా ఎక్కడ కూడా ఇప్పుడు కూడా ఒకటే మాట మీద ఉన్నాను, దాంట్లో ఏమి రెండో మాట లేదు. నా పరిధిలో నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తాను, దాంట్లో ఏమి రెండో మాట లేదని తెలియజేస్తున్నాను. అయితే ఒక చిన్న పొరపాటు జరిగింది ఇక్కడ.
పాపం జేఏసీ ఏర్పడ్డారు, అఖిలపక్షం కూర్చున్నారు, పోరాటం చేస్తున్నారు. అయితే ఒక ఆయన మాట్లాడాడు, ఇప్పటికి గూడూరు విడిపోయింది, ఇది ఖచ్చితంగా కలపాలా, లేకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. ఎమ్మెల్యే గారు చెప్పారు, సంతోషం. ఈయన ఏవిఎంలో అది ఈవీఎంల మీద గెలిచాడు, అదే దొంగ ఓట్లు వేసుకుని గెలిచాడు ఈయన. కానీ ఇప్పుడు ఆయన నేరుగా పోయి చొక్కా పట్టుకోవాలా చంద్రబాబు నాయుడిని, అట్లాగే లోకేష్ బాబు గారు అన్నాడు. అదే నేను చెప్తున్నా, ఆ రోజు ఈరోజు చెప్తున్నా. ఆ రోజు మీ గవర్నమెంట్ చేసినప్పుడు మీరు ఎందుకు పట్టలేదు చొక్కా? ఆ రోజు మీ ముఖ్యమంత్రిని, ఈరోజు నేను ఎందుకు పట్టుకోవాలి చొక్కా? నేను రిక్వెస్ట్ చేస్తా, మాది శాంతియుత పోరాటం, మాది మీలాగా అప్పుడు గమ్ముండి అప్పుడు ఊరేగింపు చేశారు గూడూరులో, మీ అందరికీ తెలుసు, స్వీట్లు పంచుకున్నారు గూడూరులో మళ్ళీ తిరుపతిలో కలిపినప్పుడు. దాని గురించి ఎవరు మాట్లాడట్లే, అది కూడా గుర్తుపెట్టుకోండి. అసలు దీనికి ఆరిజిన్ ఎక్కడ పుట్టింది, ఈ గూడూరుని తిరుపతిలో కలిపింది ఎవరు అనేది కూడా ఆలోచించాలి మనం. ఇప్పుడు కూడా ఏమి ఉన్నా చేసింది ఆ పాపం. ఇప్పుడు మనం మాట చెప్పాం, దాని మీదనే మీ ఎమ్మెల్యే అయితే స్టాండప్ ఉన్నాడు. మీ ఎమ్మెల్యే దాంట్లో మార్పు లేదు, ఎవరేం చెప్పినా నేను రెడీగా ఉండా దేనికైనా కానీ. ఎందుకంటే చిన్నప్పటి నుండి మేము పనిచేసిన కమ్యూనిస్ట్ పార్టీలో అంతో కొంత అందరు రాజకీయ నాయకుల వ్యవహారం కాదు, కొంత నిజాయితీ అయితే ఉంది నాకు. ఎందుకంటే ఆ పార్టీలో పనిచేసి అది నేర్పిస్తారు చిన్నప్పటి నుండి. కాబట్టి దాంతోనే ఈరోజు కూడా ఈ స్థాయిలో ఉన్నా. ఎందుకంటే మా అమ్మ నాయన ఎంప్లాయీస్ తప్ప మాదేం పెద్ద రాజకీయ ఫ్యామిలీ కాదు, మా తాత రాజకీయాల్లో లేరు. నేను చిన్నప్పటి నుండి కష్టపడి చదువుకున్నా. మా అమ్మ నాయన ఎంప్లాయీస్. ఈరోజు అందరి దయ వల్లే ఒకసారి మున్సిపల్ చైర్మన్, రెండుసార్లు ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి మీరు ముఖ్యం నాకు. ఎందుకంటే నేను ఎక్కడ ఈ మాట చెప్పలే, జేఏసీ మీటింగ్ పోయినా మనం కూర్చొని వచ్చేస్తా వాళ్ళకేం మాట్లాడు. అందుకే మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలా, పెద్దల ఆశీర్వాదాలు కావాలా. మీరందరూ ఈ వయసులో ఎక్కడ చిన్న కల్లా కపటం లేకుండా మంచి మనసుతో ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి పెద్దలు మీరు. కాబట్టి మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి అది లక్ష్మీనారాయణ గారు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా, అది కూడా చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి ఈ విషయంలో ఎక్కడ కూడా ఇంకో మాట లేదు. ఖచ్చితంగా నా పరిధిలో నా పరిస్థితిలో నేను సీఎం గారికి, లోకేష్ బాబు గారికి నేను రికమెండేషన్ ఇస్తూనే ఉంటా, దాంట్లో ఏమీ లేదు. అంటే నా ఉద్దేశం ఫలితం వస్తుందని అనుకుంటున్నా. ఇట్లా ఊరికి రెచ్చగొట్టే పనులు చేసి ఆ చొక్కా పట్టుకున్నాం, ఈ చొక్కా పట్టుకున్నాం, ఇచ్చేవాళ్ళు కూడా ఇరు, అంతే కదా. ఇప్పుడు చొక్కాలు పట్టుకో, గిక్కాలు పట్టుకోండి, ఇచ్చేవాళ్ళు కూడా ఇస్తారా ఎవరన్నా చెప్పండి? అది తప్పు, జనాల్ని రెచ్చగొట్టే ధోరణి తప్పు. గతంలో వచ్చింది ఎవరన్నా ఒక కలెక్టర్ సెంటర్ కాడ గత 5 సంవత్సరాల్లో ఒక్క షామియానా వేసే పరిస్థితి ఉందా చెప్పండి? ఒక్క ఊరేగింపు చేసే పరిస్థితి ఉందా 5 సంవత్సరాల్లో? ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఆ స్వేచ్ఛ మీకు ఉంది. ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా అక్కడ పర్మిషన్ ఏంటంటే నేనే మాట్లాడా, మీకు చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే నాకు కూడా మనసులో ఉంది కాబట్టి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్ ఎన్డీఏ వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది ప్రజలకి. గత గవర్నమెంట్ లాగా ఈ తప్పుడు కేసులు గిప్పుడు కేసులు పెట్టి భయపించే ధోరణి లేదు. అప్పుడు ఎవరు కూడా స్పందించలేదే, ఒక్కరు లేరే అప్పుడు దీనిపైన మాట్లాడేవాళ్ళు. చెప్పండి, ఎవరు మాట్లాడారా వేరే వాళ్ళు? ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి మాట్లాడేటప్పుడు మనం నిందించబడలే, మీరు చెప్పిన మాటని మాకు ఇవ్వండి అనేటువంటి డిమాండ్ పెడితే బాగుంటుంది తప్ప విమర్శించడం వల్ల ఉపయోగం ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అటువంటి నాయకులు ఈరోజు కనిపిస్తుంది గూడూరు. ఇన్ని రోజులు కనిపించలే గూడూరు ఎవరికి కూడా. ఈ రోజు పొలిటికల్గా చేసిన వాళ్ళే వచ్చి దాని గురించి మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి ఉంటే మద్దతు ఇవ్వండి, మీరు పాల్గొనండి, మీరు డోక్లా దగ్గర కూర్చోండి, లేకపోతే మీరు ప్రదర్శనలో పాల్గొనండి జేఏసీ వాళ్ళతో, అంతే తప్ప అట్లా గవర్నమెంట్ని నిందిస్తే ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి అది కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా గూడూరు ప్రజలకి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ విషయంలో నా ధోరణి అయితే ఒకటే, ఎప్పుడు కూడా మనం నెల్లూరులో కలపాలనేటువంటి ధ్యేయం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు పెద్దలు కాబట్టి మీ ఆశీర్వాదాలు కూడా నాకు కావాలి. పోరాటం నేను ఒక్కడిని చేస్తే అయ్యే పని కాదు, ఒక్కరు పోరాటం చేస్తే ఏం కాదు. కాబట్టి మీ అందరు మద్దతు ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం తప్ప సింగిల్ మ్యాన్ సునీల్ కుమార్ ఒకటి చేరి నేను అది ఇది ఇంత తోపు అంత పొడుగు అంటే అది జరిగే పని కాదు ఇక్కడ. కాబట్టి నా గూడూరు వాళ్ళ మీద నమ్మకం ఉంది నాకు. కాబట్టి గత ప్రభుత్వం మనకేం చేసిన పరిస్థితి, మీకు కూడా ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితే ఈ గవర్నమెంట్ మేలు మీకు అంత కొంత చేస్తుంది. కాబట్టి ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ మీకు రిటైర్డ్ ఎంప్లాయీస్కి చేయాల్సిన బాధ్యత అది. దాంట్లో ఏమి అవసరం ఉంటే, అవకాశం ఉంటే అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా లక్ష్మీనారాయణతో మాట్లాడి ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్లు ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ అసెంబ్లీలో కూడా నేను మాట్లాడతానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, నా వల్ల ఈ 3 సంవత్సరాల్లో ఇంకా 2 సంవత్సరాలు ఉంటుందంటే మాకు ఏ అవసరమో రిటైర్డ్ ఎంప్లాయీస్కి నన్ను ఎప్పుడైనా మీరు ఒక ఫోన్ ద్వారా మాట్లాడితే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఎందువల్లంటే ఎమ్మెల్యే పదవులు ఏం శాశ్వతం కాదు. ఏం శాశ్వతంగా ఒకరు ఎమ్మెల్యే అవ్వాలంటే కుదిరే పని కాదు, ప్రజలు తీర్పు అది. ప్రజలు ఎవరు ఇష్టపడితే వాళ్ళు ఓట్లు వేస్తారు, లేకపోతే ఓడిస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఆ ఓటమి కూడా చూసిన వాడిని, ఒక గెలుపు చూసిన వాడిని కాదు నేను. ఒకసారి ఎంపీగా ఓడిపోయిన వాడిని, ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాడిని, కాలేజీలో కూడా జాయింట్ సెక్రటరీగా ఓడిపోయిన వాడిని. కాబట్టి గెలిపే ప్రధానం కాదు, అదే మాకు ఇంకో కాదు. ఎందుకు చెప్తానంటే మీ ఎమ్మెల్యే సంగతి మీకు చేర్చాల్సిన బాధ్యత. ఈరోజు నేను ఎక్కడ ఉంటున్నాను? దళిత వాళ్ళు ఉంటున్నా. నాకు నెల్లూరులో ఇల్లు ఉంది, నేను ఎక్కడ ఉంటున్నాను? నేను దళిత వాళ్ళు. ఎందుకంటే అలవాటు అయిపోయింది. అక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత పక్క పోతే ఎంత 100 మంది 100 మాటలు మాట్లాడతారు. అంటే ఏంది ఆయన ఇక్కడ ఉండి ఇక్కడ గెలిచి బయటకు పోయి అక్కడెక్కడ ఉండాలని. కాబట్టి నేను పుట్టిన ఊరిని రాజకీయ భిక్ష పెట్టినటువంటి నా వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ చేతులెత్తి మా మేనేజర్ గారు చెప్పినట్టు నమస్కారాలు కాదు పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. మిగతా ఎంత ఖర్చు అవుతుందో అది నేను పెట్టుకుంటానని చెప్పి కూడా మీరు పర్మిషన్ ఇస్తే, అంటే మీరంతా పెద్దోళ్ళు, మా భాస్కర్ అన్నట్టు మేము పోటీ కాదు, అయినప్పటికీ చెప్తున్నా మొమెంటోస్ తప్ప అది మా రియాజ్ సార్ వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఇవ్వాల్సిందే తప్ప దాంట్లో మార్పు లేదు. కాబట్టి మీరు అవకాశాన్ని నాకు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇకపోతే పెద్దలు ఈరోజు మాట్లాడారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్.
మన భాషా గారి కార్యదీక్షతో ఎమ్మెల్యే గారి సహాయంతో ఈ బిల్డింగ్ నిర్మించుకోవడం జరిగింది. ఎంతో కష్టపడి అప్పటి నుంచి మన భాషాబాయ్ గారు ఈ అసోసియేషన్ కంటిన్యూషన్ చేస్తూ దానికి రావాల్సిన అన్ని వసతులు కల్పిస్తున్నారు. ఎంతో సంతోషం. డాక్టర్ సిఆర్ రెడ్డి గారు దీనికి మేజర్ డొనేషన్ ఇచ్చారు కాబట్టి బాగా డెవలప్ అయింది ఇది. యాజ్ ఏ డాక్టర్ నేను మీకు ఇచ్చే సలహా ఏం పెద్ద ఏం లేదు, కానీ రెండు మూడు విషయాలు చెప్తాను అనుకుంటున్నాను. హెల్త్ అనేది చాలా important. Health is wealth. So ఈ వయసులో మీకు ముఖ్యమైనది హెల్త్. ఆహారం రెగ్యులర్గా ఉంటూ, వ్యాయామం, మెడికల్ చెకప్స్ రెగ్యులర్గా చేయించుకుంటూ మీ హెల్త్ కీపప్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ కాలంలో పిల్లలందరూ ఇప్పుడు అందరికీ IT professionals అయిపోయేసి దూరంగా ఉంటున్నారు. పెద్ద వయసులో మీకు తోడు ఉండడానికి వాళ్ళకి వీలు లేకుండా ఉంటుంది. దానివల్ల ఒక విధమైన ఐసోలేషన్లో ఉండడంతో డిప్రెషన్ డెవలప్ అవుతుంది చాలా మందికి, పెద్దవాళ్ళకి. అయ్యో మా పిల్లలు మా దగ్గర లేరే, మమ్మల్ని ఎవరు చూసుకుంటారు అనేది. కాబట్టి మీరు అట్లా కాకుండా ఒక ఇండివిజువల్ ఇది డెవలప్ చేసుకొని వాళ్ళతో రెగ్యులర్ కమ్యూనికేషన్ ఉండండి. ఫ్రెండ్స్తో రెగ్యులర్గా కలుస్తూ అందరితో కమ్యూనికేట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీ యొక్క డిప్రెషన్ అవన్నీ రాకుండా ఉంటాయి. ఎటువంటి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే రెగ్యులర్ చెకప్స్ చేసుకొని బీపీ, షుగర్ అన్ని చెక్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటుంటే బాగుంటుంది. నన్ను ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి పిలిచిన దానికి.
చేసుకోవాలి. ఎందుకు చేసుకుంటున్నామంటే 1977కు ముందు రిటైర్ అయిన వారికి పెన్షన్ ఉండదు అని ప్రభుత్వం ఒక జీవో ఆర్డినెన్స్ ఇష్యూ చేశారు. అప్పుడు డిఎస్ నకారా గారు అని డిఫెన్స్లో సర్వీస్ చేసి రిటైర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసరు దీని మీద సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. అయ్యా, మేము 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు మా చెమటోడ్చి ప్రజాసేవ చేసిన వాళ్ళం. మేము రిటైర్ అయిన తర్వాత మాకు ఎలాంటి ఆర్థిక వెసులుబాటు లేకుండా చేసినందువల్ల మేము బజార్లో కూడా గతంలో ఏ విధమైన స్టేటస్ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నామో దానికి తక్కువ కాకుండా మాకు జీవించేదానికి ప్రస్తుతం ఇస్తున్న జీతం కాకుండా పెన్షన్ అనేది మాకు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాంటప్పుడు చీఫ్ జస్టిస్గా ఉన్న ఆయన.
ప్రత్యేక అతిథులు, చీఫ్ గెస్ట్ మనందరి వారు, అందులో పెద్దలంటే ఎంతో గౌరవం. అలాంటి మన ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి బ్యాంక్ ఆఫీసర్లకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు, అదేవిధంగా మన రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ హృదయపూర్వక అభివందనాలు. చాలా సంతోషం ఉంది. ఈరోజు ఒక పండుగలాగా పెన్షనర్స్ డే నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఎందుకంటే మనకు అంది అందనటువంటి పెన్షన్లు ఉన్నప్పుడు డిఎస్ నకారా గారు ఆయన ప్రభుత్వ ఉద్యోగి, కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యారు. వారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఇది ఉద్యోగులకి రిటైర్డ్ అయితే వారి హక్కుగా భావించి ఇది పెన్షన్లు ఇవ్వాలని పోరాడినప్పుడు 1982 డిసెంబర్ 17వ తేదీన చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి డిసిషన్ ఇచ్చి సుప్రీంకోర్టు ధర్మాసనం పెన్షన్ని కల్పిస్తూ ఇది ప్రభుత్వాలు ఇచ్చే భిక్ష కాదు, వారికి ఉద్యోగస్తుల హక్కు, వారు వారి యొక్క జీవితంలో 30-40 సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత హుందాగా జీవించాలి అని చెప్పి తీర్పు వెలువడిన రోజు ఈరోజు. ఈరోజు అప్పటి నుంచి 1983 నుంచి మనం అందరం ఈ పెన్షనర్స్ డే నిర్వహించుకుంటున్నాం. దాదాపు 43వ సంవత్సరం ఈ పెన్షనర్స్ డే నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందులో ఈరోజు ప్రత్యేకంగా మనందరికీ మన ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినటువంటి పండుగ రోజు ఈరోజు. మన గౌరవంగా బతకడానికి ఇచ్చినటువంటి మంచి రోజు ఈ రోజు అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఏ విధంగా అయితే మనం మన నకారా గారిని, అదే చంద్రచూడ్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నామో, మన యొక్క అందమైనటువంటి ఈ భవంతిలో కూర్చొని హ్యాపీగా ఇటువంటి మీటింగ్స్ నిర్వహించుకోవడానికి కారణమైన వాళ్ళని కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరికీ ఎంతైనా ఉంది. ఎందుకంటే దాదాపు 1612 మంది అంటే 1612 కుటుంబాలు ఈ అసోసియేషన్లో ఉన్నాయంటే చాలా సంతోషంగా ఉంది మాకందరికీ. ఈ టౌన్లో ఇటువంటి సీనియర్ సిటిజన్స్ అందరం ఒక మంచి కుటుంబంగా ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఇక్కడ ముఖ్యంగా అప్పుడు ఇప్పుడు కూడా అధ్యక్షుడిగా ఉండినటువంటి మహబూబ్ బాషా గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆనాటి నుంచి ఈ కన్స్ట్రక్షన్లో పాల్గొని వారు వారి టీం ఎంతో శ్రమ కోర్చి ఈ విధంగా మంచి భవనాన్ని కట్టించడానికి దోహదపడ్డారు. అదేవిధంగా ఇంకొక ముఖ్య వ్యక్తి ఈ సైట్ మనకి ఇచ్చేటప్పుడు ఎన్నో అవంతరాలు వచ్చిన అవంతరాల్ని తీర్చి అదేవిధంగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు మన పాశం సునీల్ కుమార్ గారిని అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మిత్రులారా, ఈ బిల్డింగ్కి ఫౌండేషన్ వేయడానికి కారణభూతులైనటువంటి స్వర్గీయ డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, మా రిటైర్డ్ ఎంప్లాయ్, వారిని హృదయపూర్వకంగా అభినందించాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ తదుపరి వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వారి అల్లుడైనటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి ఇది భవనాన్ని కంప్లీట్ చేయడానికి దోహదపడ్డారు. ముఖ్యంగా మన రిటైర్డ్ ఎంప్లాయ్ మన భాస్కర్రావు గారు వారి సతీమణి పేరుతో ఇంత అందమైనటువంటి ఇక్కడ మీటింగ్ హాల్ని ఏర్పాటు చేయడానికి దోహదపడ్డ వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మిత్రులారా. ముఖ్యంగా ఈరోజు మనకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసాం, ఏదైనా ఎవరినైనా అంటే లోకల్ ఎమ్మెల్యేని పిలిస్తే ఆయన ఎప్పుడు వస్తారో లేదా రారో కూడా తెలియని పరిస్థితి. ఇది యాక్చువల్ ఫ్యాక్ట్ ఇది. కానీ ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఏమున్నా కూడా పెద్దవారు, పెద్దలు, మా తల్లిదండ్రులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, నేను వారి కార్యక్రమానికి ముందెళ్తాను అని చేసినటువంటి ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే చూసా, వేరే వాళ్ళు పిలిచిన పోలే, ఆయన వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ ఇక్కడ పెట్టి చేస్తామంటే. అటువంటి మంచి హృదయం పెద్దల ఎడల అనుకున్నాను మనసులో, తిరుపతి జిల్లా గూడూరు అంటే అయినా కూడా తప్పని పరిస్థితి. ఈ సందర్భంలో కూడా నేను ఎమ్మెల్యే గారిని చాలా అభినందిస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మన ఉద్యోగస్తులు, మన రిటైర్డ్ ఎంప్లాయీసే కాదు, ఉద్యోగస్తుల కోసం కూడా సిఎంపిఎస్ మీద ఇంతకు మునుపు ఉన్నటువంటి అసెంబ్లీలో గళమెత్తినటువంటి ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అని చెప్పడానికి సందేహం లేదు. ఆయనే గళమెత్తినటువంటి. ఈ రోజు కూడా ఎవరు సాహసించినటువంటి కార్యక్రమాలు చేసి గూడూరుని నెల్లూరు జిల్లాలోనే పెట్టాలి అని చెప్పి గళమెత్తినటువంటి శాసనసభలో గళమెత్తినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆయన్ని పొగడడం అనేది కాదు, యాక్చువల్గా ఆయన చేసే పనులు ప్రజలే మాకు ముందు, ప్రజల తర్వాత ఏదైనా అని చెప్పి ఆయన గళం ఇప్పడమే మనకందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఒక అండ దొరికింది మా ఎమ్మెల్యే అని చెప్పి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించినటువంటి వారు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి చెప్పడంలో సందేహం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఫంక్షన్ చేయడం. అందులో మా లక్ష్మీనారాయణ గారు, ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు జిల్లా కూడా అధ్యక్షులు, మళ్ళా ఇక్కడ గూడూరులో పనిచేశారు, అందరికీ సుపరిచితులు. వారు ప్రత్యేకంగా చీఫ్ గెస్ట్గా రావడం కూడా మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ చాలా ఆనందంగా ఉందంటే తెలియజేసుకుంటూ, అదేవిధంగా విజయవాడలో ప్రభుత్వ తరఫున సీనియర్ సిటిజన్స్కి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి వెళ్ళాను నేను. వెళ్తే అక్కడ ఒక సైంటిస్ట్ వచ్చి మూడే మూడు చెప్పాడు, ఇష్యూస్ not problems. ఏదైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళు ఈ మూడు గాన ఇష్యూస్ కన్నా మీరు దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటే మీరు హ్యాపీగా మా శేష జీవితం అంటే ఈ రిటైర్మెంట్ జీవితాన్ని గడపడానికి బాగుంటుంది అన్నారు. సరే, ఏంటంటే HTH అన్నారు. హెచ్ అంటే హెల్త్, టీ అంటే టైం, ఇంకో హెచ్ అంటే హ్యాపీనెస్. ఈ మూడు ఇష్యూస్ కానీ మీరు సాల్వ్ చేసుకోగలరైతే హ్యాపీగా మా జీవన విధానాన్ని కొనసాగించవచ్చు అని చెప్పడం జరిగింది. నేను కూడా ఆ మీటింగ్లో ఉన్నాను. చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఎట్లా ఏ విధంగా అని చెప్తే ఆయన క్లుప్తంగా 2 నిమిషాలు చెప్తాను. ఆయన చెప్పిన విషయం ఏంటంటే హెల్త్ పరంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో హ్యాపీగా ఉంటే వాళ్ళు రోజు చిన్న చిన్న వ్యాయామాలు, నడక చేస్తూ మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి హెల్త్ పరంగా కూడా వాళ్ళకి ఉండే బీపీలు కానీ షుగర్లు కానీ మందులు వాడుతూ హ్యాపీగా ఉండడానికి పాసిబిలిటీ ఉంటుంది. సెకండ్ టైం ఎట్లా పోతుంది అని చెప్పి చాలామంది తెలియని విషయాలు. ఆ టైం అంటే ఇప్పుడు మనకు పురుషోత్తమరావు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, మన ప్రెసిడెంట్ గారు లాంటి వాళ్ళు ఎన్నో యాక్టివిటీస్ ఉంటాయి, అన్నింటిలో పోతుంటారు. కొందరు ఫోన్లో ఉన్నారు. వారి గురించి చెప్పడం, చదువుకోండి, మీకున్నటువంటి.